హాయ్ అండి, నేను మీ స్వప్న. మా బాబు వాకర్లో నడవమంటే వాకర్ పట్టుకొని నడుస్తాడంట. నడవాలని చాలా తాపత్రయపడుతున్నాడు పాపం. ఇప్పుడే నడవాలని ఇప్పుడు 9 మంత్స్ ఏనండి, మొన్న నుంచి 9 మంత్స్ పడ్డాయి,
వాడికి బ్యాలెన్స్ ఆగట్లేదు, నువ్వు వాడి దగ్గర పోతావు ఎందుకు? పట్టుకో పట్టుకో పట్టుకో, ముందుకురా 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 ముందుకి.
పూర్తవ్వలే ఇంకా 9 మంత్స్. నడవాలని చాలా తాపత్రయపడుతాడు. నిలబడ్డం
అది సూపర్.
ఇప్పుడిప్పుడే నిలబడడం వస్తుంది. ఏదైనా పట్టుకొని అయితే నడుస్తాడు.
పొట్టోడికి అసలు ఆగవద్దు కావట్లేదు.
అలాగే వాకర్ని పట్టుకొని తోయాలని పాపం తల్లాడుతున్నాడు. అందుకే తొయ్యనిద్దామనేసి నేను కూడా కాసేపు వదిలేశాను.
నిల్చో నిల్చో నానా. ఇప్పుడు తొయ్ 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 నాన్న తొయ్.
పడకుండా బాగానే బ్యాలెన్స్ చేసుకోగలుగుతున్నాడండి మా బాబు. చాలా స్ట్రాంగ్.
పడుతూ పడుతూ
చాలా వరకు మా పాప కంటే కూడా చాలా యాక్టివ్గా ఉంటాడండి మా పాప.
పట్టుకో, తొయ్ తొయ్ ఇప్పుడు తొయ్. అంతే అంతే అట్టే తొయ్.
9 మంత్స్కి మా పాప నడవాలని కూడా అనుకోలేదండి. తను పాకే ఇది మాత్రమే. తను మాత్రం మా పాప కంటే ముందు యాక్టివిటీస్కి రెడీగా ఉంటాడండి ప్రతిదానికి.
వాంతులా? నువ్వు అందుకే ఏది పడితే
పాకడమైనా, నిల్చోవడమైనా, నడవడమైనా తను చాలా యాక్టివ్గా ఉంటాడు పాప కంటే.